నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? Welcome back to Rajitha vlogs. అక్షరాల యాభై లక్షల రూపాయలతోని గణేష్ మండపం డెకరేషన్ చేసిర్రు మన కరీంనగర్ విద్యానగర్ ప్యారిస్ లేన్ ఉమాపుత్ర ఉత్సవ కమిటీ వాళ్ళు. నిజంగా కళ్ళ ముందు గిన్ని పైసలు కనబడితే అసలు ఇంకో రెండు మూడు కళ్ళుంటే మంచిగుండు నాకు అనిపిస్తాను. ఇక మొత్తం వీడియో చూద్దాం పారి. ఈ యాభై లక్షల రూపాయలని వాలంటీర్స్, ఫ్యామిలీ మెంబర్స్, ఉమాపుత్ర ఉత్సవ కమిటీ టీం మెంబర్స్ ప్రతి ఒక్కరూ కూర్చొని ఆటలాడుతూ పాటలు పాడుతూ ఎంజక్క ఎంజాయ్ చేస్తూ ఈ పైసలన్నీ దండల రూపంగా గుచ్చిర్రు మండపానికి డెకరేషన్ చేయడానికి. దీనికి మెయిన్ కారణం ఈ గణేశుడి ప్రోగ్రామ్ ఇలా చేద్దాం అలా చేద్దామని మెయిన్ కారణం ఎవరంటే మన సతీష్ సార్, అట్లనే Ravi sir, Sandeep sir, volunteers, Umaputra Utsava committee team members, total గా వీళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీ లాగా మన గణేష్ ఉత్సవాలని అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది మనందరికీ చూపిస్తున్నారు.
సూతుండ్రు కదా, దేవుని పాటలు పాడుకుంటా అక్షరాల యాభై లక్షల రూపాయలని దండల్లాగా గుచ్చి గణేషుని మండపం కోసం అందరు తయారు చేస్తుర్రు. నిజంగా రెండు రోజులు కష్టపడ్డారు. రెండు రోజులు, మొదటి రోజేమో పదకొండింటి నుంచి రాత్రి పదకొండింటి నుంచి తెల్లారి నాలుగు గంటల దాకా గుచ్చిర్రు. అట్లనే రెండో రోజు రాత్రి పదకొండింటి నుంచి పన్నెండింటి దాకా గుచ్చిర్రు. మొత్తం యాభై లక్షల రూపాయలని పది రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా దండల్లా గుచ్చిర్రు.
చూతుండ్రు కదా, దేవుని పాటలు పాడుకుంటా అక్షరాల యాభై లక్షల రూపాయలని దండల్లాగా గుచ్చి గణేషుని మండపం కోసం అందరు తయారు చేస్తుర్రు. నిజంగా రెండు రోజులు కష్టపడ్డారు. రెండు రోజులు, మొదటి రోజేమో పదకొండింటి నుంచి రాత్రి పదకొండింటి నుంచి తెల్లారి నాలుగు గంటల దాకా గుచ్చిర్రు. అట్లనే రెండో రోజు రాత్రి పదకొండింటి నుంచి పన్నెండింటి దాకా గుచ్చిర్రు. మొత్తం యాభై లక్షల రూపాయలని పది రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా దండల్లా గుచ్చిర్రు.
Hi friends, welcome back to Rajitha Vlogs and entertainments. So ప్రస్తుతానికైతే నేను ఉమాపుత్ర ఉత్సవ కమిటీ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసాను. మన కరీంనగర్ విద్యానగర్ ప్యారిస్ లైన్ లో last year thirty six lakhs తోని డెకరేషన్ చేశారు. కానీ ఈ ఇయర్ తగ్గేదే లే అంటే యాభై లక్షలతో డెకరేషన్ చేశారు. ఎలా ఉందో చూడండి. సో చూసారు కదా, కైన్స్ వచ్చేసి టోటల్ ఫైవ్ రూపీస్ కైన్స్ మాత్రమే ఇక్కడ యూజ్ చేశారు. అండ్ ఇవన్నీ డమ్మీ కరెన్సీ నోట్స్ అనుకుంటున్నారా? ఒరిజినల్ అండి. గాంధీ తాత కూడా మీకు కనబడుతుండు, ఎస్ నాకు కూడా కనబడుతుండు. ఒరిజినల్ కరెన్సీ ఫిఫ్టీ ల్యాక్స్ తోని మన ఉమాపుత్ర ఉత్సవ కమిటీ ప్యారిస్ లైన్ లో గణేష్ మండపం డెకరేషన్ చేశారు. టోటల్ గా మనీతోనే డెకరేషన్ చేశారు. నిజంగా చూడ్డానికి తండోపతండాలుగా ప్రజలు వచ్చేస్తున్నారు. ఓన్లీ కరీంనగరే కాకుండా కరీంనగర్ చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది జనం వస్తున్నారు. ఇక్కడ అంత జనాలతో మండపం మొత్తం కిక్కిరిచిపోయింది. సో మీరు కూడా ఆ విజువల్స్ చూద్దాం పదండి. చూసారు కదా, ఈ డెకరేషన్ లో వాడిన నోట్స్ టెన్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ నోట్స్ దాకా యూజ్ చేశారు.
ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించిన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మనం మన జీడిపిలో ఇప్పుడు అట్టడుగు స్థాయిలో ఉన్నాం, ఎక్కడో ఉన్నాం. కానీ ఈసారి మనం జీడిపిలో ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయినాం. అంటే జపాన్ వెనుకకు నెట్టి మనం ముందుకు వచ్చినాము. అది కూడా అకేషన్ గా భావించి దాన్ని కూడా మనం ఏం చేసామంటే ఒక ఫోర్ ఫైవ్ కంట్రీస్ సంబంధించినటువంటి మనకు వాళ్ళ డాలర్స్ కావచ్చు, యూరోస్ కావచ్చు, అవి కూడా మేము ఈ రోజు ప్రకటించి మాకు ఇండియా ఈ రోజు ఉన్న పొజిషన్ ఫోర్త్ ప్లేస్ లో ఉంది అని భక్తులకు కూడా చాటి చెప్పాలని, అంటే ఈ భక్తి వినాయక మండపంలో భక్తితో పాటు మన ఇండియా గొప్పతనం కూడా తెలవాలనే ఉద్దేశంతో ఈ కరెన్సీతో భాగంగా ఇందులో ఈసారి అదొకటి కొత్తగా వినూత్నంగా ఎంచుకున్నాము.
ఇగో చూస్తురు కదా, గీ కాకున్నాడు కదా, గీ కాకకి కాలు నొప్పి ఉన్నది, నడవత్తలేదు, నడవ రాకున్నా గణేషుని చూద్దాం, ఈ డెకరేషన్ చూద్దాం అని వచ్చిండు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు కూడా మన గణేషుని దర్శనం చేసుకోవడానికి వచ్చారు.
శ్రీమన్మహాగణపతిదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసన సింహాసనం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. పసుపు కొంచెం అన్నం వేసాను చేతులు. ఓం ఆపో వాయుం సర్వం విశ్వారోగాన్యాప ప్రాణా వా ఆపః అథవా ఆపో నమాపో భూతమాపస్సమ్రాడాపో విరానాపస్మర దేవమాగ్రాపయామి దేవం వనస్పతిపదే దివ్యయానాగంధే సుగంధిరా తన్నో వరుణః ప్రచోదయాత్. నమస్కారామి. తదనంతరే మళ్ళీ కొన్ని అక్షింతలు వేసి నమస్కారం. పశ్యేమాక్షభిర్యజిత్రా స్థిరైరంగైస్తుష్టువాగుం స్వస్తునోభిః విజయమదేవ హితం యదాయుః.
కుంకుమ పూజ రోజు లక్ష గాజులతోని అలంకరించారు కదా, ఆ అలంకరించిన గాజులని ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క భక్తులకి ఈ రోజు బ్యాంగిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ దాతాస్మి నిత్యం.
ఆ విజువల్స్.
ఋతం వచ్మి, సత్యం వచ్మి, అవత్వం మాం అవవక్తారమా. ఓం తచ్చ.
మీరు ఎక్కడి నుండి వచ్చారు? లాస్ట్ ఇయర్ వచ్చారా? ఎలా అనిపించింది ఇక్కడ?
లాస్ట్ ఇయర్ కూడా వచ్చాం. లాస్ట్ ఇయర్ ఇంకా బాగుంది. ఆ, ఇప్పుడు కూడా ఓకే, ఫైన్, బాగుంది.
లాస్ట్ ఇయర్ బాగుందా, ఈ ఇయర్ బాగుంది?
లాస్ట్ ఇయర్ చాలా బాగుంది.
లాస్ట్ ఇయర్ చాలా బాగుంది. ఓకే, కరీంనగర్ అయినా?
కరీంనగర్.
Thank you.
మీరు మీరు ఎక్కడ నుండి వచ్చారు?
మేము తిరుమల నగర్ నుండి వచ్చాము. కరీంనగర్ ఇక్కడ లోకల్.
కరీంనగర్. కరీంనగర్ తిరుమల నగర్ నుంచి వచ్చారంట. లాస్ట్ ఇయర్ వచ్చారమ్మా?
రాలేదు.
పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఎలా అనిపించింది మరి?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఫుల్ నచ్చింది దేవుడు నాకు.
అంతేనా? Thank you. మన ఇండియన్ కరెన్సీయే కాకుండా ఫారెన్ కరెన్సీ యూజ్ చేశారు ఈ డెకరేషన్ లో, చూడండి.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
Yes, చూసారు కదా, ఇందాక చెప్పాను డెకరేషన్ లో మన ఇండియా కరెన్సీ కాకుండా అదర్ కంట్రీస్ కూడా కరెన్సీ యూజ్ చేసామని. ఇవే అవి. ఎక్కడ నుండి వచ్చారు? కరీంనగర్ లోకల్ జ్యోతి నగర్. ఎలా అనిపించింది? మంచిగా ఉంది. అంటే మనీ డెకరేషన్ చేశారు, పైసలు వేరే, అవి ఒరిజినల్ నోట్స్ ఏనా? ఓకే, thank you. Hi చెప్పండి జస్ట్ ఊరికే. ఎక్కడి నుండి వచ్చిర్రు మీరు? కరీంనగరేనా మీరు? కరీంనగర్. ఎలా అనిపించింది వినాయకుడు కానీ అక్కడ ఉన్న డెకరేషన్ కానీ మంచిగా ఉందా? ఎలా అనిపించింది? బ్యాంగిల్స్ డిస్ట్రిబ్యూట్ చేశారా? తీసుకున్నా. ఓకే. అక్కడ డెకరేషన్ ఎలా ఉంది? చాలా బాగుంది. ఈ ఇయర్ వచ్చారా, లాస్ట్ ఇయర్ కూడా వచ్చారా? ఇక్కడైనా లోకలా? అలా ఫైవ్ హండ్రెడ్
ఎందుకంటే అమ్మవారు ఇచ్చిన ఫీలింగ్ లో ఉన్నది నాకు.
ఏమో నాకైతే రాదు భాష. ఎక్కడి నుండి వచ్చిండ్రు? ఎదురే ఎదురే భారీ
कैसे लगा?
ఎట్లుంది? అచ్చా, ఎలా అనిపించింది? చూసారు కదా ఫ్రెండ్స్, బ్యాంగిల్స్ కూడా అలాగే శివలింగం కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారని చెప్పాం కదా. కరెన్సీ నోట్స్ ఈ రోజు డెకరేషన్ తో పాటు బ్యాంగిల్స్ కూడా మేము అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము.
ఎస్ ఫ్రెండ్స్, చూసారు కదా కరెన్సీ నోట్స్ తోని డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రజలు భక్తులు కూడా చాలా అంటే చాలా బాగుంది అని చెప్తున్నారు. అండ్ ఈ రోజు బ్యాంగిల్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కటి కాకుండా రెండు మూడు తీసుకొని పోతున్నారు, దొరికింది అయ్యా ఛాన్స్ అని. కానీ కొంతమంది మాత్రం జెన్యున్ గా తీసుకొని వాళ్ళు ఏం చెప్తున్నారంటే సాక్షాత్తు అమ్మవారే మాకు ఇచ్చారు అని చెప్తున్నారు. వాళ్ళైతే వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇలా డెకరేషన్ చేశారు కదా, కరెన్సీ నోట్స్ తో డెకరేషన్ చేశారు. సో నీ ఫీలింగ్ ఏంటి?
ఆ, చాలా కొత్తగా ఉందండి.
ఎంత ఉన్నది మేడం అది కరెన్సీ? ఎన్ని ఎన్ని రూపాయలు ఉంది అది?
ఆ, ఇక్కడైతే నేను చూడలేదు.
ఎస్, ఇంతవరకు ఎక్కడా కూడా సార్
ఎన్ని నోట్స్ ఉన్నాయి టోటల్?
టోటల్ గా మొత్తం ఓవరాల్ యాభై లక్షలతో డెకరేషన్ చేశారు.
అది యాభై లక్షలు.
యాభై లక్షలు సార్. ఎలా అనిపించింది సార్ మీకు?
చూసుకోండి.
మంచిగా ఉన్నది, very good.
Thank you thank you. Yes, ఎలా అనిపించింది అంటే ఇంతవరకు మన ఏరియాలో ఇక్కడ మాత్రం కరెన్సీ నోట్స్ తో డెకరేషన్ చేయలేదు కదా,
లాస్ట్ టూ ఇయర్స్ మన వాళ్ళే ఇంకే
మన వాళ్ళు చేశారు. ఉమాపుత్ర ఉత్సవ కమిటీ కాకుండా మిగతా వేరే ప్లేస్ చేయలేదు.
ప్రోక్ష ప్రతిజ్ఞ నీళ్లు పెట్టండి,
సో దీని ఉద్దేశం ఏంటి?
నివేదన చూపించండి, అందరూ కళ్ళు మూసుకోండి.
ఎందుకు కరెన్సీ నోట్స్ తో డెకరేషన్ చేస్తున్నారు?
ప్రోక్ష ప్రతిజ్ఞాముఖ
మీ నాన్నగారి యొక్క ఫీలింగ్ ఏంటి? ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు లైక్ ఈ మనీ డెకరేషన్ వల్ల?
స్వామి శ్రీమన్మహాగణాధిపతయే నమః.
యాక్చువల్గా దీని వెనకాల ఐడియాలజీ నాకు తెలిసి మా నాన్నకే కరెక్ట్గా తెలుసు.
నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉత్తరాఘోర
బట్ నీ ఫీల్ ఏంటి?
న్యూ వే ఆఫ్ డెకరేషన్ అండి.
తాంబూలాన్ని సమర్పయామి.
ఎప్పుడు పూలతోటి పళ్ళతోటి కాకుండా నేను అలా
దివ్యమంగళ నీరాజనం.
కరెన్సీతో.
చూస్తున్నా, కరెన్సీ తోటి కొత్తగా ఉంది చాలా.
మళ్ళీ ఒకసారి స్వామి పైన నీటిని ప్రోక్షణ చేసి
Thank you.
And also అది ప్రి ఆ, దాన్ని కట్టేటప్పుడు మన అందరం కలిసి మనం ఒక ఫ్యామిలీ లాగా more bonding అనేది ఏర్పడింది అందరి మధ్యలో.
Yes,
నేను దీనికన్నా ఆ ఎఫెక్ట్ ఇంకా చూస్తున్నా.
nice. ఎక్కడెక్కడ వాళ్ళము అందరం కలిసి కట్టుగా కూర్చొని రెండు రోజులు రాత్రిలు తెల్లారి వరకు కష్టపడి కూర్చాము. అది నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్తున్నాడు మన చిన్నోడు. So last year thirty six lakhs తో డెకరేషన్ చేసాం, ఈ ఇయర్ ఫిఫ్టీ లాక్స్. ఎందుకని ఇంక్రీజ్ చేశారు?
ఎవ్రీ ఇయర్ అంటే భగవంతుడు తనకు తానుగా చేయించుకుంటుండు. అతను ఎంత నాకు మనసులో అనిపిస్తే అంత చేద్దామనుకున్నా. అప్రాక్సిమేట్లీ భగవంతుడు ఎంతైనా కొంత పెంచాలని అన్నారు కాబట్టి అదే రకంగా నేను పెంచుకున్నా. మధ్యలో నాకు ఆలోచన వచ్చినప్పుడు అదే భగవంతుని భగవంతుడు నాకు ఆ రకంగా చెప్పిస్తున్నాను అనుకుని చేస్తున్నాం అంతే. కాకపోతే అందులో భాగంగా ఈసారి ఇంకా అదే కాకుండా కూడా ఒక వెరైటీ ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో ఇప్పుడు ఇంతవరకు ఎవ్వరు చేయలేదండి అది కార్యక్రమము. ఏంటిదంటే మనము చాలా సంతోషం, అది కూడా భగవంతుడు నాకు బుద్ధి పుట్టించాను. ఎందుకంటే ఇండియాలో నా వంద కోట్ల పైన పబ్లిక్ ఎవరికి రాని ఆలోచన మా ఉమాపుత్ర కమిటీకి వచ్చింది కాబట్టి.
ఎస్, నాకు కూడా ఈ క్వశ్చన్ వచ్చింది.
ఆ
నార్మల్ అందరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డెకరేషన్ చేస్తారు, కానీ మీరు కరెన్సీని యూజ్ చేసి ఎందుకు డెకరేషన్ చేద్దాం అనుకున్నారు? ఈ ఐడియా ఎప్పుడు వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది?
అంటే ఏంటంటే ఎప్పుడు కానీ భక్తులకు భగవంతుని పైన అంటే నమ్మకం ఉంటది, భక్తి ఉంటది, కానీ దర్శించుకోవాలి, మండపాలకు వెళ్ళాలి, మనం దర్శనం చేసుకోవాలి, భగవంతుని కృపకు పాత్ర కావాలని అంటే కూడా వాళ్ళు ఏం చేస్తారంటే సరే అప్పటికి వెళ్దాం పిల్లలు, ఇది ఒక కరెన్సీ, ఒక విధానం. అది కరెన్సీ ఎన్ని లక్షల కరెన్సీ తోటి అక్కడ వాళ్ళు వినూత్నంగా చేసిన చూసి వద్దాము అంటే అట్లీస్ట్ వాళ్ళని ఆ రకంగానైనా మన మండపాలు తీసుకొచ్చి భగవంతు భగవంతుని కృపకు పాత్రను చేద్దామనే ఉద్దేశంతో భగవంతు వాళ్ళు రావాలంటే ఎట్లా వాళ్ళకు ఒక వినూత్నమైనటువంటి పద్ధతి కనబడాలి మన మండపంలో. కనబడేప్పుడే ఆ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి భగవంతుని దర్శనం చేసుకొని ఆ భగవంతుని కృపకు పాత్ర చేద్దామనే ఉద్దేశంతో మనము వినూత్నంగా ఎంచుకున్నాం. అందులో భాగంగా ఈసారి ఇది కొత్తగా.
అండ్ బ్యాంగిల్స్ తోని కూడా డెకరేషన్ చేశారు కదా, ఎన్ని లక్ష ఎన్ని లక్షల బ్యాంగిల్స్ యూజ్ చేశారు? ఫస్ట్ టైం చేశారా, లాస్ట్ ఇయర్ కూడా చేశారా?
ఇది ఫస్ట్ టైం మనం ఉమాపుత్ర ఉత్సవ కమిటీ ద్వారా బ్యాంగిల్స్ ఇది ఈ ఇయరే ఎంటర్ చేశాము. అందరం మీటింగ్ పెట్టుకొని ఒక ఇన్- వినూత్నంగా ఇంకేమైనా చేద్దాము అంటే అదొక థాట్ వచ్చింది మాకు.
సోమవారం వచ్చినది కాబట్టి అది శివుని సహస్ర లింగాలను అభిషేకాలు చేసి నాము.
ఈ భారతీయ కరెన్సీ నోట్లతో కూడినటువంటి అలంకరణ చేయడం జరిగింది. ఆల్ డినామినేషన్స్, అన్ని రకాల కరెన్సీ నోట్లు ఇక్కడ మీకు రంగురంగుల కరెన్సీ నోట్లు సప్త వర్ణాల్లో వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. మొట్టమొదట వరుస క్రమంలో వచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఉమాపుత్రోత్సవ కమిటీ తరపున స్వాగత సుమాంజలి తెలియజేస్తూ భక్తులందరూ కూడా నేరుగా వెళ్ళి మహామండపంలోని వినాయక స్వామి వారిని దర్శించుకుని తదనంతరం ఇక్కడ స్థాపించినటువంటి.
హాయ్ నాన్న, బ్యాంగిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది నీకు ఓవరాల్ గా?
అవును.
అంటే లాస్ట్ ఇయర్ నువ్వు లేవు, మేము కూడా చూడలేదు, ఈ ఇయర్ ఉన్నావు కదా, ఈ క్రౌడ్ చూస్తే, ఈ డెకరేషన్ చూస్తే, ఇంత హార్డ్ వర్క్ చూస్తే ఎలా అనిపిస్తుంది?
లాస్ట్ ఇయర్ నేను లేను. చాలా బాగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. లాస్ట్ ఇయర్ అదే ఎందుకు మిస్ అయినా అనిపిస్తుంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఈ కరెన్సీ డెకరేషన్ చేశారు కదా, దీనిపైన ఉద్దేశం ఏంటి?
ఆ, అంటే ఆ, అది మన కుబేర లక్ష్మి అని అమ్మవారి కోసం ఇట్లా ఈ కరెన్సీ ద్వారా దేవుడికి అలంకరణ చేయడం.